హలో అందరికీ welcome back to my channel. ఈరోజు మా చిన్నోడి అన్నప్రాసన. అన్నప్రాసన మేము గుడిలో చేసుకోవాలనుకుంటున్నాము, వెంకటేశ్వర స్వామి గుడి. స్పెసిఫిక్గా అదే గుడి అక్కడే ఎందుకు చేసుకోవాలనుకుంటే దానికి ఒక చిన్న స్టోరీ ఉంది. వీడియో ఎండ్ వరకు చూడండి, మీతో షేర్ చేసుకుంటాను. నేను ఇక్కడ ప్రసాదాలు ప్యాక్ చేస్తున్నాను, ఎందుకంటే గుడిలో ప్రసాదాలు పంచుదామని అనుకున్నాం మేము. గుడిలో బయట అన్నప్రాసన కాబట్టి కొంచెం ఫుడ్ డొనేషన్ ఇస్తే కొంచెం మంచిది అన్నట్టు అనిపించి కొంచెం ప్లాన్ అయితే చేసుకున్నాం మేము. ఇక్కడ అదే ప్యాక్ చేస్తున్నాము. ముందు రోజు ఈవినింగే టెంపుల్కి వెళ్ళి అక్కడ అన్నప్రాసనకి ఏమేమి కావాలో అవన్నీ ఒక లిస్ట్ తెచ్చుకొని అన్నీ తెచ్చుకొని అన్ని పనులు నైటే చేసేసుకున్నాము. మార్నింగ్ ప్రసాదాలు వండి దేవుడికి పూజ చేసుకొని అందరం రెడీ అయ్యి టెంపుల్కి అయితే బయలుదేరాము. మేము ఉండే ఏరియాలో పెద్ద గుడి ఏదైనా ఉందంటే అది వెంకటేశ్వర స్వామి గుడి అండి. అందులో వెంకటేశ్వర స్వామి వారు ఒక్కరే కాకుండా హనుమంతుడు, వినాయక వినాయకుడి గుడులు కూడా ఉంటాయి. స్పెసిఫిక్గా ఈ గుడిలోనే చేసుకోవాలని ఎందుకు అనుకున్నామనంటే మేము మంత్లీ మంత్లీ మంత్ యానివర్సరీస్కి ఈ టెంపుల్కే వచ్చేవాళ్ళము. అలా వెళ్ళినప్పుడే అప్పుడు ఒక బాబుది అన్నప్రాసన అవుతుంది. అప్పుడు మేము చూసి అరే మనకి ఎవరైనా పుట్టినప్పుడు కూడా ఇలా చేయించుకుంటే బాగుంటుంది, ఇక్కడ చేయించుకుందామని అనుకున్నాం. అలా అనుకున్నాం కాబట్టి ఇంకా స్పెసిఫిక్గా ఇక్కడే చేయించాల్సి వచ్చింది. మేము గుడికి వెళ్ళాక కూడా చాలాసేపే వెయిట్ చేసాం పంతులు గారి కోసమని. ఆ గ్యాప్లో వాడు పడుకున్నాడు. పంతులు గారు వచ్చేసాక గౌరీ పూజతో అయితే పూజ స్టార్ట్ చేసాము. అన్నప్రాసన పైన నాకున్న నాలెడ్జ్ ఏంటి అని అంటే సిక్స్ మంత్స్లో ఫుడ్ స్టార్ట్ చేయాలి కాబట్టి సిక్స్ మంత్స్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు అన్న అన్నట్టు నాకు తెలుసు. కానీ దానికి స్పెసిఫిక్ ఒక టైం అనేది ఉంటుందన్నమాట. సిక్స్ మంత్స్ పడి సిక్స్త్ డే అన్నప్రాసన చేస్తారంట.
అహోరాత్రే పార్శ్వే నక్షత్రాన్ని రూపం అస్యనో వ్యాప్తం ఇష్టం మనుషాన అమం మనుషాన సర్వం మనుషాన తచ్చంయవరావృణీమే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదయే దైవీ స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతి భేషజం శన్నాస్వస్తిపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. నమోస్తు సహస్రమూర్తయే సహస్రపాదాక్షరోర్వాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. అచ్యుత ప్రాచ్యుత ప్రియమేధాసు అర్చకార్చందు పుత్రికా
బ్యాక్గ్రౌండ్లో సౌండ్ అంతా గుడి లోపల నుంచి. అది మంచి ముహూర్తం అన్నమాట ఆ రోజు. అప్పుడు లోపల దేవుడు కళ్యాణం జరిపిస్తున్నారు ఎవరో, అదే టైంలో వీడు అన్నప్రాసన అవుతుంది. మంచిగా అనిపించింది నాకు అప్పుడు. అంటే ఒక మంచి ఒక మంచి ముహూర్తంలో అయ్యింది అని అనిపించింది. ఇది అయ్యాక వాడు తింటాడో తినడో అది పక్కకు పెడితే వాడికి ఏమేం చేయాలి, ఎలాంటి ఫుడ్ చేయాలి, ఎట్లా అయితే తింటాడు, ఇదంతా నా మైండ్లో అప్పుడు రన్ అవుతుంది. ఆ ఫుడ్ చూస్తాను నా కొద్దీ. మాకు పూజ జరిపించిన పంతులు మాత్రం స్టెప్ బై స్టెప్ అన్నీ సీక్వెన్స్గా మంచిగా చేసిండు పూజ. చాలా మంచిగా అనిపించింది నాకు. ఫస్ట్ మా తమ్ముడు తినిపించాలి, అంటే మేనమామ తినిపిస్తాడు ఫస్ట్. ఆ క్లిప్ ఎక్కడో మిస్ అయిపోయింది, అసలు నాకు చాలా ఫీల్ అయినాను నేను, ఎందుకు మిస్ అయిపోయింది అని. ఇంకా సర్లే అనేసి ఇంకా తర్వాత నానమ్మ, అమ్మమ్మ, అత్తయ్య వీళ్ళందరూ ఎవరైతే దగ్గరగా ఉంటారో వాళ్ళు తినిపిస్తారు. లాస్ట్లో పేరెంట్స్ తినిపించాలి. నేనేమనుకున్నా అంటే అరే పేరెంట్సే ఫస్ట్ తినిపిస్తారేమో అని అనుకున్నా, కానీ అది కా అట్లా కాదంట. మేనమామ ఏ దానికైనా మేనమామ ప్రిఫరెన్స్ మేనమామదే. ఫస్ట్ మేనమామ చెయ్యాలి ఏదైనా ఏ పనైనా, తర్వాతే ఇంకెవరైనా. ఇక్కడ మా వాళ్ళందరూ తినిపిస్తున్నా కొద్దీ వాడు చాలా ఎగ్జైట్మెంట్లో తిన్నాడు. హనీ పెట్టొద్దు అని అంట, కానీ మొత్తం హనీ పోసేసినారు పైన. అసలు వన్ ఇయర్ లోపు బేబీస్కి అసలు హనీయే టచ్ అవ్వనివ్వరు. అట్లా హనీ పోసేసరికి అసలు తేనె తింటున్నాడు, ఇప్పుడు ఏమవుతుంది ఏమవుతుంది ఇదే ఉండే నాకు మొత్తము. అంతా ఆ దేవుడి దయ, వెంకటేశ్వర స్వామి దయ, వాడికి ఏమీ కాలేదు ఇప్పటి వరకు. ఫుడ్లో నాకు ఎలాంటి ఇబ్బంది పెట్టడు వాడు.
విద్యాబలం దైవలం తదేవ లక్ష్మీపదేంద్రమస్ఫురామి. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన. శ్రీలక్ష్మీ కమలాలయ వసుమతి రామ జగద్ సర్విషా భాగ్యానుసంధాయిని శోభాంగీ విమలేశ్వరీ విమలిని నారాయణ
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అక్కడ కళ్యాణం అయిపోవడము, ఇక్కడ వీడు అన్నప్రాసన అయిపోవడం రెండు సేమ్ టైంకి అయిపోయాయి. అంత నిమ్మలంగా చేశారు పంతులు పూజ. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇక్కడికి వచ్చి ఇక్కడ చేపించుకుంటున్నందుకు మంచిగా అనిపించింది.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన. జానక్యా కమలాపదే యా పద్మరాగాయుధా న్యస్తారాఘవమస్తకే కుంభప్రసూనాయుధా తస్యా శ్యామలకాయకాంతికలిత యా ఇంద్రనీలాయుధా ముక్తాస్తా వరదా భవంతు భవదా. శ్రీరా ధ్రువంత ఇంద్ర చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. గోవింద వెంకటరమణ గోవింద లక్ష్మీ.
పూజ అయిపోయి బయటికి వచ్చేసరికి వన్ అయింది. వన్ అయ్యేసరికి ఇంకా బయట ఎవ్వరూ లేరు. ఇంక ఎలాగూ పంచుదాం అనుకున్నాం కాబట్టి ఇంకా కనిపించిన వాళ్ళకి ప్రసాదం లాగైనా ఉంటుంది, ప్రసాదంలాగా పంచుదాం అనేసి ఫోర్ ఫైవ్ మెంబర్స్కి అలా మా ఆవిడతో ఇప్పించాను. తర్వాత అన్నీ మా తమ్ముడు మా ఆయన పంచినారు. అందరూ ఎక్కడ మొహమాట పడ్డా ప్రసాద విషయంలో అసలు మొహమాట పడరు. ఆ రోజు నాకు మళ్ళీ అర్థమైంది, ఎక్కడెక్కడ వాళ్ళందరూ ఆగి మరీ తీసుకున్నారు.
ఇచ్చేరా
అలా ఆగి తీసుకోవడం నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. అసలు ఆ డే అంతా చాలా మంచిగా అనిపించింది, ఫుల్ పాజిటివ్ వైబ్స్ అనిపించింది వాళ్ళు అలా తీసుకున్నప్పుడు.
నియాన్స్ నియాన్స్ వన్ మోర్ ఇదా ఇక్కడ భయపడతారు. అన్న వస్తుంది. నియాన్స్ ఇవ్వరు అంకుల్కి ఇవ్వ. ఇయ్యరా.
వాడి అన్నప్రాసన అయితే ఇలా అయింది. వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్ కంపల్సరీ చేయండి.
మరి చెప్తుంటే.
Thank you for watching.